వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట, మీకు తెలియని కొన్ని నిజాలు.
మీ జుట్టు సమస్యలకు మీరే కారణం. అవును, ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఆలోచనలు, మీ నిర్ణయాలు, మీరు చేయకుండా
మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, అసలు మీరు చేయకుండా కొన్ని తప్పులు.
నేను నా ప్రోడక్ట్ నమ్మొద్దు.
మాది హెయిర్ ప్రోడక్ట్ బిజినెస్. నేను నా ప్రోడక్ట్ గురించి గొప్ప గొప్ప మాటలు చెప్తాను, నమ్మొద్దు. సెలబ్రిటీ పర్సన్ చేతుల్లో బాటిల్ పెట్టి గొప్ప గొప్ప మాటలు చెప్పిస్తా, అస్సలు నమ్మొద్దు. మంచి మంచి జుట్టు గల వారిని వరుసనే నిలబెట్టి చేతుల్లో బాటిల్ పెట్టి గాల్లో జుట్టు లేపిస్తా, ఇది అసలు నమ్మకూడదు కూడా.
వీడియోలు
డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేపిస్తా, టెక్నాలజీ కూడా ఎడిటింగ్ చేసిన వీడియోలు చూపిస్తా. అందుకే నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు. మరి మీరు ఎలా నమ్మాలంటే, ఏం చేయాలంటే నేను చెప్తా.
Oil apply చేసిన వీడియోస్
మా ఛానల్లో ఈ ప్రోడక్ట్ మీద Oil apply చేసిన వీడియోస్, హెయిర్ వాష్ చేసిన వీడియోస్, హెయిర్ దువ్వినప్పుడు వీడియోస్, ఫైనల్ రిజల్ట్స్, ఇలా వంద కంటే వంద పైన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. నమ్మకం వస్తుంది. నమ్మకం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫలితాల కోసం కాల్ చేయండి. ఇంకా మీకు నమ్మకం కావాలంటే మా ప్రోడక్ట్ టీం కాంటాక్ట్ చేస్తే ఆ టీము మీ ఇంటికి వచ్చి ఫలితాలు చూపిస్తున్న తర్వాత మనీ తీసుకుంటారు. ఇది SREEGON HAIR PRODUCT ఛాలెంజ్ అంటే, ఇది SREEGON HAIR PRODUCT special అంటే.
ఛాలెంజ్, మేమందరం ఛాలెంజ్, ధైర్యం ఉండాలి.
ఇలా కళ్ళు మూసుకుని రిజల్ట్స్ చూపించాలంటే ధైర్యం ఉండాలి. ఇది రిజల్ట్స్ ఉంటేనే మాత్రమే జరుగుతుంది.
ఓకే, మనం నిన్న Oil apply చేసిన హెయిర్ ఇది, ఓకేనా? సో మీకు నేను Oil apply చేసిన హెయిర్ కాబట్టి మీకు ఈరోజు జీరో హెయిర్ ఫాల్ చూపిస్తాము, చూడండి. ఓకే, హెయిర్ ఇప్పుడు లాంగ్ హెయిర్ అనేది ఎవరైనా జడకు తీసుకున్నప్పుడు దూకుంటారండి, కింద నుంచే దూకుంటారండి. మీకు చిక్క నుంచి చాలా ఈజీగా వస్తూ ఉంటుంది. అలాగే హెయిర్ చిక్కబడ్డా కూడా మీకు హెయిర్ తెగకుండా వస్తుంది సింపుల్గా చాలా. ఓకే, చూస్తున్నారు కదా, మీకు జీరో హెయిర్ ఫాల్ చూపిస్తాము లైవ్లో, చూడండి. ఓకే, ఈ బెనిఫిట్స్ మీకు రావటం కోసం ఈ ప్రోడక్ట్ మీకు యూజ్ అవుతుంది మంచిగా, చాలా అంటే చాలా. మీకు ఎవరీ స్టెప్లో మీకు ఎవరీ స్టెప్లో చూపిస్తున్నాము. బిఫోర్ వీడియోస్ Oil apply చేసిన వీడియో ఉంది, అది ఎవరు చూడకపోతే చూడండి. ఓకే, ఒకటి కాదు చాలా ఉన్నాయి, బిఫోర్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. ఓకే, ఎవరైనా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు అలాగే మీరు తీసుకోండి. చిక్కు అనేది సింపుల్గా చిక్కు వస్తుంది, చాలా త్వరగా చిక్కు వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మంచిగా ఉంటుంది. ఓకే, సో ఈ ప్రోడక్ట్ యొక్క స్పెషల్ ఏంటంటే, నేను చేతుల్లో బాటిల్ పట్టుకుని మీకు చెప్పట్లేదు ఇది మంచి ప్రోడక్ట్ అని. ఇది యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది అని మీకు నేను చూపిస్తున్నాను, ఓకేనా? సో చేతుల్లో బాటిల్ పట్టుకుని గొప్ప గొప్ప మాటలు చెప్పడం వేరు, అప్లై చేసి చూపించడం వేరు. ఓకే, నోట్లో మాటలు ఎలా అయినా గొప్ప గొప్ప మాటలుగా చెప్పచ్చు. ఓకే, సో మార్కెట్లో నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు చెబుతున్నాను, మీకు మార్కెట్లో దొరికే ఏ బ్రాండ్ అయినా చాలా అయినా చేతుల్లో బాటిల్ పట్టుకుని గొప్ప గొప్ప మాటలు చెబుతారు, ఇది చాలా బాగుంటుంది వాడడానికి. కానీ ఇది వాడేటప్పుడు చూపించరు, హెయిర్ వాష్ చేసినప్పుడు చూపించరు, తలస్నానం చేసే ఫైనల్ రిజల్ట్ చూపించరు, ఏం చూపించరు. ఒకవేళ చూపించినా కూడా జస్ట్ వాళ్ళు కంటిన్యూగా పూర్తిగా చూపించరు. అసలు వాళ్ళు అది అప్లై చేశారో లేదో మనకు అర్థం కాదు, అర్థం కాదు. ఓకే, ఏదో ఒక గ్రాఫిక్స్లో పెట్టేసి తీసేసినట్టు తీసేసినట్టు తీసేస్తారు. అలా చూసి ఒకప్పుడు మేము కూడా మోసపోయాం. సో ఈ ప్రోడక్ట్ అనేది మేము లాంచ్ చేయకముందు, ఓకే, సో ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడానికి రీజన్ కూడా అదే, మెయిన్ రీజన్ అదే. ఓకే, మార్కెట్లో ఏ ప్రోడక్ట్ మాకు పనిచేయకపోవడం వల్లనే ఒక టైంలో సో ఈ ప్రోడక్ట్ అనేది మనం ఇంత చదువుకున్నాం కూడా వీటి మీద మనం మనం ఒక ఫార్ములా చేయాలి, వీటి మీద మనం స్టడీ చేయాలి అన్నట్టుగా ఆలోచించి ఈ ప్రోడక్ట్లు అనేది మనం లాంచ్ చేసాము. ఈరోజు మీకు ఇంతగా కంటి ముందుగా ఒక ప్రోడక్ట్ని లైవ్ చేయించడం ఎందుకంటే, ఒకప్పుడు నేను అనుకున్నాను, మనం ఎవరో చెప్పిన గొప్ప గొప్ప మాటలు వినేస్తున్నాను నేను, అసలు ఆ ప్రోడక్ట్ పనిచేస్తుందా లేదా అలా తెలుసుకోకుండా ప్రోడక్ట్ కొనేసి గొప్ప గొప్ప మాటలు చెప్పంగానే వినంగానే, లేదంటే ఎవరి చేతిలో మంచి జుట్టుకున్న వాళ్ళు వాళ్ళ చేతిలో బాటిల్ చూసి వాళ్ళు గొప్ప గొప్ప మాటలు చెబుతారు కదా, అలాని మొత్తం మనం విన్న తర్వాత ఓకే మనం నిజం అనుకుంటాం. ఓకేనా? సో అలా మనం నిజం అనుకోవడం వల్లనే ఈరోజు కొంతమంది చాలామంది అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఓకే, చూస్తే చూడండి. ఓకే, తిరుగు నేను చూపిస్తాను. ఓకే, చాలామంది అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో మీకు లైవ్లో కొమ్ము చేసి దువ్వెన చూపిస్తున్నాను, నేను నేను చూపిస్తాను. ఓకేనా? మీకు లైవ్లో నేను చూపిస్తాను చూడండి. సో దువ్వెన మనం పైన పెడితే కింద వరకు స్మూత్గా వచ్చేస్తుంది చూడండి. దువ్వెన అనేది ఎక్కడ ఆగకుండా. So okay, zero hair fall. Okay, నేను మళ్ళీ చూపిస్తాను మీకు.
జీరో హెయిర్ ఫాల్ చూస్తున్నారు కదా. Oil apply చేసిన హెయిర్ లైవ్లో మీకు హెయిర్ని దువ్వుకున్న తర్వాత ఇలా మీకు చూపించాలంటే చేతుల్లో బాటిల్ పట్టుకుని వరుసనే పది మంది నిలబడ్డ వాళ్ళు కూడా ఎవరు చూపించరు. చేతుల్లో బాటిల్ మాత్రమే అంటే వాళ్ళు ఉపయోగిస్తారో లేదు మనకి ఎక్కడ చూపించరు. ఓకే, ఓకేనా? మీకు మంచి షైనింగ్ వస్తుంది, మంచి బ్లాక్ లుకింగ్ షైనింగ్ వస్తుంది చూడండి. ఇది మీరు Oil apply చేసినది కూడా మీకు ఇది మీకు హెయిర్కి చిక్కు పడదు, మంచిగా ఉంటుంది. ఓకే, మంచి చిక్కు పడకుండా మంచి స్మూత్గా ఉంటుంది, సిల్కీ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది చూడండి. సో ఇది మనం నిన్న Oil apply చేసిన హెయిర్ ఇది. ఓకే, నేను ఆడ వీడియో ఇవ్వడం చూడకపోతే చూడండి. ఓకే, మీకు లైవ్లో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాను, zero hair fall. Okay, starting చూపించాను, ఇప్పుడు చూపించాను, అన్నీ చూపించాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మీకు హెయిర్లో లుకింగ్ అనేది షైనింగ్ అనేది చూస్తున్నారు కూడా. ఓకే, ఇలాంటి మంచి బెనిఫిట్స్, ఒక shining, silky, smooth, bouncy. Okay, చూసారు కదా, చాలా బౌన్సీ ఉంది, సిల్కీ ఉంది, షైనింగ్ ఉంది. సో ఇలాంటి మీరు బెనిఫిట్స్ మీరు చూడాలంటే ఏ ప్రోడక్ట్ వాళ్ళు కూడా ఎంత కాన్ఫిడెన్స్గా చూపించలేరు, చూపించట్లేదు కూడా మీకు ఎక్కడ. సో ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందని మనం మినిమం తెలుసుకోవాలి మనం. ఓకేనా? ఒక ప్రోడక్ట్ని మనం సెలెక్ట్ చేసుకుని వాడుకోవాలనుకున్నప్పుడు అసలు ఆ ప్రోడక్ట్ మనకి ఎలా పనిచేస్తుంది, మనకి ప్రమోషన్ చెప్పేవాళ్ళు, చూపించేవాళ్ళు అసలు వాళ్ళు నిజంగా వాడుతున్నారా లేదా అది మనం ఐడెంటిఫై చేయాలి. ఓకేనా? ఎవరో లాంగ్ హెయిర్ అమ్మాయి లేదంటే గర్ల్స్ వాళ్ళు చేతిలో బాటిల్ పట్టుకుని నేను వాడుతున్నాను బాగుంది అన్నారని మీరు నమ్మేశారా? గోవిందా, అదంతా డబ్బు మాయ. ఓకే, సో ఒక ప్రోడక్ట్ నిజంగా పనిచేస్తుందంటే దాని మీద లైవ్లు చేయాలి, డెమోలు చేయాలి. సో ఒకప్పుడు నేను ప్రోడక్ట్ కొని ఫీల్ అయ్యి మోసపోయిన రోజులు ఉన్నాయి. సో ఇలా కాదు అప్పుడే అనుకున్నాను, మనం అసలు ఒక ప్రోడక్ట్ని మనం సెలెక్ట్ చేసే ముందు అసలు ఆ ప్రోడక్ట్ మనకు నిజంగా వర్క్ అవుతుందా లేదా అని మనకి తెలుసుకోవాలని ఆశ ఉంటుంది. ఓకే, అది అప్పుడు వచ్చిన ఆలోచన ఈరోజు మీకు మా ఛానల్లో డెమో వీడియోస్, ప్రోడక్ట్లు అనేవి ఇలాంటివి మీకు డెమో చేసి పరిచయం చేయటం రీజన్. ఓకే, మీకు ఎలాంటి హెయిర్ ప్రాబ్లం ఉన్నా, చుండు ప్రాబ్లం ఉన్నా, లేదంటే డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా, అది డాండ్రఫ్ ఉన్నా, సిల్కీ కావాలన్నా, స్మూత్ కావాలన్నా, షైనింగ్ కావాలన్నా, బౌన్సీ కావాలన్నా, మంచి షైనింగ్ కావాలన్నా, ఓకే, ఇలాంటి హెయిర్స్ మీకు మంచిగా సపోర్ట్ చేయాలనుకున్నా మీ హెయిర్ మొత్తం మీకు ఇలాంటి ప్రోడక్ట్స్ వాడుకోండి, మీకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, చూస్తున్నారు కదా, ఇది Oil apply చేసిన హెయిర్. ఈ ఆయిల్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ అంటే చాలా తక్కువ క్వాంటిటీ మీరు ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఎక్కువ అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది, మంచిగా చూసుకో చూస్తున్నారు కూడా లైవ్లో మీరు. ఓకే, అదే రిజల్ట్ చూడండి మంచిగా. ఓకే, చూడండి మంచి హెల్తీగా ఉంటుంది హెయిర్ కూడా. అదే మీకు మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది మీ హెయిర్, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, జీరో హెయిర్ ఫాల్. ఓకేనా? చాలామంది తలలో దువ్వెన పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు, ఈ ప్రోడక్ట్ వాడితే ఆ భయం పోతుంది మీకు. ఓకే, నేను చెప్పిన మాట అబద్ధమా నిజమా నేను మాటల్లో చెప్పట్లేదు.
ఓకే, అది ఓకే. ప్రోడక్ట్ యొక్క స్పెషల్ డెమో వీడియోస్. ఓకే, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది మీ అందరికీ లైవ్లో చెప్పడం కోసమే ఈ ప్రోడక్ట్ యొక్క లక్ష్యం. ఓకే, ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే all India service, home delivery, cash on delivery. Call చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలంటే కొన్ని డెమో వీడియోస్ చూడడం వల్ల కూడా మీకు నమ్మకం వస్తుంది. ఓకేనా, ఒక ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకునే ముందు అసలు ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి మినిమం. అలా తెలుసుకోవాలంటే మా వీడియోస్ మీకు రావాలి. మీకు రావాలంటే ఏం చేయాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తాయి, చూడొచ్చు, నమ్మకం వస్తుంది. ఓకే, అప్పుడు మీరు ప్రోడక్ట్ వాడుకోవాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మీకు నమ్మకం వచ్చింది అనుకోండి, కాల్ చేయండి. ఓకే, నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నెంబర్ ఉంది కదా, మీకు డీటెయిల్స్ ఇస్తాను, ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను మీకు. ఓకే, ఇంకా మీకు బాగా నమ్మకం రావాలంటే మా ప్రొడక్ట్ టీమ్ని మీ ఇంటికి పంపించి మీకు ఫలితాలు పరిచయం చేపించి, ఓకే, డెమో చేపిస్తాం. వన్ అవర్ వన్ అవర్లోనే మీకు ఫుల్ నమ్మకం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఓకే, మీకు వన్ అవర్లోనే ఖచ్చితంగా నమ్మకం వస్తుంది. ఆ వన్ అవర్లో మీకు డెమో చేసిన తర్వాత మీరు హ్యాపీగా ఫీల్ అయిన తర్వాతనే మనీ ఇవ్వండి. ఓకే, అది. సో ఇంత నమ్మకం అనేది ఇవ్వటం అనేది ఏ ప్రోడక్ట్ వాళ్ళు ఇవ్వట్లేదు. సో ఇంత ఆఫర్ కూడా ఏ ప్రోడక్ట్ వాళ్ళు ఇవ్వట్లేదు, మేము ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నామంటే మీ అందరికీ నమ్మకం ఇవ్వాలి కదా మేము. ఓకే, నమ్మకం ఇవ్వటమే మా ఛానల్ యొక్క కాన్సెప్ట్, మా ప్రోడక్ట్ యొక్క కాన్సెప్ట్. ఓకే, వన్ డేలో కూడా మీకు రిజల్ట్స్ అనేది చూపిస్తుంది. వన్ అవర్లో వన్ అవర్లో కూడా డెమో చేసి మీకు రిజల్ట్స్ అనేది చూపిస్తాము, నమ్మకం ఇస్తూ ఉంటారు మా మా ప్రోడక్ట్ టీం వాళ్ళు. ఓకే, మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు.